ఇటీవల కాలంలో చిన్న చిన్న విషయాలకే పెళ్లిళ్లు రద్దు చేసుకుంటున్నారు చాలామంది. సినిమాల్లో పెళ్లిపీటల మీద తాళి కట్టే సమయానికి ఆపండి అంటూ పోలీసులు రావడం, పెళ్లి ఆగిపోవడం లాంటివి జరిగేవి. కానీ పోలీసులు రాకుండానే వధూవరులే పెళ్లిళ్లు రద్దు చేసుకుంటున్నారు. వరుడి విషయంలో ఏ చిన్న డిఫెక్ట్ కనిపించినా వెంటనే అమ్మాయిలు అక్కడికక్కడే పెళ్లి క్యాన్సిల్ అంటూ వెళ్ళిపోతున్నారు. తాజాగా బీహార్లో అలాంటి ఘటనే ఒకటి జరిగింది. నుదుట సింధూరం పెట్టే సమయంలో వరుడి చేయి వణికిందని వధువు ఏకంగా పెళ్లినే రద్దు చేసుకుని వెళ్ళిపోయింది. పెళ్లి తంతులో భాగంగా ముహూర్త సమయానికి వరుడు భారీ ఊరేగింపుతో వధువు ఇంటికి చేరుకున్నాడు. సాంప్రదాయం ఆచారం ప్రకారం పురోహితుడు వివాహ క్రతువు జరిపిస్తున్నారు. ఈ క్రమంలో సింధూర ధారణ సమయం వచ్చింది. ఉత్తర భారత్లోని పెళ్లిళ్లలో సింధూర్ దాన్ అతి ముఖ్యమైన ఆచారం. పెళ్లికి ముందు వధువు నుదుటిపై వరుడు సింధూరం పూయడం ఓ ఆచారం. ఒక్కసారి సింధూరం పెట్టాడంటే ఆ జంటకు పెళ్లి అయిపోయినట్లే లెక్క. ఇందులో భాగంగా వరుడు వధువు నుదుటిన సింధూరం పెట్టే సమయంలో అతని చేతులు వణికాయి. అది గమనించిన వధువు ఏమనుకుందో ఏమో కానీ వెంటనే వధువు లేచి వరుడు పిచ్చివాడని, అతన్ని తాను వివాహం చేసుకోనని తెగేసి చెప్పింది. వరుడు, అతని కుటుంబ సభ్యులు వధువుకు ఎంతగానో నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు. కానీ ఆమె తన నిర్ణయంపై దృఢంగా ఉండి వరుడిని వివాహం చేసుకోవడానికి నిరాకరించింది. పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. కట్నం కింద ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని పెళ్లి కూతురు తండ్రి డిమాండ్ చేశాడు. అయితే పెళ్లి కోసం ఖర్చులు అయ్యాయని వరుడి తండ్రి వాదించాడు. మరోవైపు ఇరు కుటుంబాలు పోలీస్ స్టేషన్కు చేరుకున్నాయి. పోలీసులు కూడా నచ్చజెప్పేందుకు ప్రయత్నించారు. అయితే పెళ్లి తంతు కొనసాగేందుకు వధువు నిరాకరించింది. దీంతో వరుడు తన కుటుంబంతో కలిసి తిరిగి వెళ్లిపోయాడు. ఎవరి నుంచి ఎలాంటి ఫిర్యాదు అందలేదని పోలీసు అధికారి తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.